ఏపీ సీఎం చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, గడ్కరీతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, బీజేపీ అగ్రనేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాజీ గవర్నర్, తమిళనాడు బీజేపీ మహిళా నేత తమిళిసై సౌందరరాజన్ కూడా పాల్గొన్నారు. వేదికపైన అమిత్ షా, వెంకయ్య నాయుడులకు తమిళిసై నమస్కారాలు చేశారు. అనంతరం వెనుదిరిగి వెళ్తుండగా అమిత్ షా ఆమె దగ్గరికి పిలిచి సీరియస్గా ఏదో మాట్లాడినట్లు కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. తమిళిసైతో అమిత్ షా సీరియస్గా మాట్లాడుతున్నట్లు ఉన్న వీడియోపై నెటిజన్లు అనేక రకాలుగా కామెంట్లు చేశారు. తమిళనాడు బీజేపీలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కె అన్నామలై, తమిళిసై సౌందరరాజన్ మద్దతుదారుల మధ్య నెలకొన్న అంతర్గత పోరుకు ఈ వీడియోకు పలువురు ముడిపెట్టారు. ఈ వీడియోపై డీఎంకే అధికార ప్రతినిధి శరవణన్ అన్నాదురై కూడా స్పందించారు. ప్రముఖ మహిళా రాజకీయవేత్తను ఇలా బహిరంగంగా మందలించడం ఏం మర్యాద, ఇది అందరూ చూస్తారని అమిత్ షా తెలుసుకోవాలని హితవు పలికారు. అమిత్ షా తమిళిసై సంభాషణకు సంబంధించిన వీడియో తమిళనాడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో తమిళిసై ఎక్స్ వేదికగా స్పందించారు. అమిత్ షా తనకు మధ్య జరిగిన సంభాషణపై క్లారిటీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన అనంతరం ఏపీలో తొలిసారిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశాను. పోలింగ్ తర్వాత సమీకరణలు, ఎన్నికల్లో నేను ఎదుర్కొన్న సవాళ్ల గురించి అమిత్ షా అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలో కార్యక్రమాలను ముమ్మరంగా చేపట్టాలని సలహా ఇచ్చారని తమిళిసై క్లారిటీ ఇచ్చారు. ఆ మాటలు నాకు ఎంతో భరోసాగా కలిగించాయని ట్వీట్ చేశారు. ఈ అంశం చుట్టూ తిరుగుతున్న అన్ని ఊహాగానాలకు ఇది స్పష్టత ఇస్తుందని తమిళిసై పేర్కొన్నారు. తమిళిసై తాజా వివరణతో నెటిజన్లు పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు.